Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. సారీ అండి, ఈసారి వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. పది రోజులు అయిందండి వీడియో పెట్టక. కొద్దిగా ఇబ్బందిగా ఉండి పెట్టలేకపోయాము. అదిగో చూడండి, ఈరోజు చెట్లు నాటుతున్నామండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, పూల మొక్కలు అలాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ కవర్లు తెచ్చాము, ఆ కవర్లలో నాటబోతున్నామండి. ఇదిగో ఇది యాపాకు, సరి ఎండిపోయింది కానీ సరిగా మగ్గలేదండి. ఇది కొత్తగా తీసింది. ఇది కొంచెం దాన్ని మట్టిలో ఇసుక, ఇదంతా ఇసుక మట్టి, ఎర్రది ఎర్ర మట్టి. అంటే మట్టి తక్కువ ఉంటుంది, ఇసుక ఎక్కువ ఉంటుంది. అది కొంచెం దాంట్లో ఆ పొడి కొంచెం రాలిన దాకా కలుపుతుంది, మొక్కల్లోకి నాటడానికి బాగుంటుందని. అదంతా కొంచెం రాలిన తర్వాత అదంతా తీసేసి మళ్ళీ అడుగునేస్తాము. అదిగో చూడండి, అన్నీ చిన్న చిన్న మొక్కలు. అదిగో అవి కనకాంబరాల మొక్కలండి. అవి కనకాంబరాల మొక్కలు అన్నీ కింద చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు. అవి చూడండి, అవన్నీ మొక్కలు అన్నీ తీసి నాటబోతున్నాము. అది పూల మొక్కేనండి. అదిగో చూడండి, కనకాంబరాల మొక్కలు, బోన్సాయి మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. అంతకుముందు ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. పచ్చ పూలు ఉన్నాయి కదా, అదే కనకాంబరాల మొక్కలు. అవన్నీ పీకి నాటుతామండి. ఇది బోన్సాయి, దాని ఇత్తనాలు పడి చూడండి, అయ్యో అయ్యో కింద అవన్నీ మొలిసినాయండి. కాయలు నాలుగు కాయలే వచ్చినాయి ఆ చెట్టుకి. నాలుగు కాయలలో రెండు కాయలు తీసాము. రెండు కాయలు ఎండలప్పుడు అవన్నీ పగిలి కింద పడి బూజులాగా ఉందండి ఆ ఇత్తనము, బూజులాగా ఉంది. అది రాలిపడి ఇంకా అక్కడే గుట్టలు గుట్టలుగా మొలిసినాయి. రెండు ఇత్తనాలు మటుకు తీసి పెట్టాము, అవి చాలా మొలిసినాయి. చూడండి, అది పచ్చపూల చెట్టు అండి. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నామంటే ఎరువు, పేడ ఎరువుని కొంచెం మట్టిలో కలిపి పెట్టాము. అది బాగా మెత్తగా పొడి చేసి మెత్తగా చేసి దాంట్లో కలిపి పెట్టామండి పక్కన. ఇప్పుడు దాన్ని కూడా తెచ్చి దీంట్లో కలుపుతున్నాము.
ఈ ఇసుక మట్టిలో, అది ఎర్ర మట్టి, ఇది ఎర్ర ఇసుక అండి. ఇది ఇసుక, అది మట్టి. దాంట్లో ఎరువు కలిపాం కదా. ఇదిగో వేపాకు, కొంచెం వేపాకు కూడా ఉంది. అది మొత్తం కలిపేసి, కలిపితే బాగా చెట్టుకు బాగుంటుంది బలంగా. అచ్చం ఇసుక కాకుండా మట్టి కాకుండా ఎరువు మొత్తం కలిపేసి చూడండి, పేడ అంతా నలగొట్టి మెత్తగా పొడిలాగా చేసి మట్టిలో కలిపి పెట్టామండి. ఇప్పుడు ఆ కవర్లో కొంచెం అడుగున వేపాకు వేసి, అలా వేపాకేసి కవర్కు బొక్కలు ఉన్నాయి అవి తెప్పించామండి. ఇంకప్పుడు మట్టి పోసేసి దాంట్లో మొక్క పెట్టేసి ఇంకా పైన మళ్ళీ కొంచెం మట్టి వేస్తే సరిపోద్ది. ఇంకా చూడండి, ముందు బోన్సాయి మొక్క నాటుతుంది. కొంచెం వంకగా ఉంది చెట్టు. కింద చూడండి, మొదటి కాడ చాలా లావుగా ఉంది. పూలు కూడా చాలా అందంగా ఉంటాయి కదండి ఇవి. ఎత్తు పెరగదు, చెట్టు కిందనే ఉంటుంది, పూలు బాగా అందంగా ఉంటాయి. ఎక్కడ అడ్డం కూడా రాదండి, మనం ఎక్కడ వేసుకున్నా కానీ బాగుంటుంది. చూడటానికి చెట్టు బాగుంటుంది, పూలు కూడా చాలా అందంగా ఎర్రగా బాగుంటాయి. బాగుంటుంది చెట్టు కూడా. కుండీలలోనైనా వేసుకోవచ్చు. పైన కొంచెం వేపాకు వేస్తుంది చూడండి. చాలా కవర్లు తెప్పించామండి. వాటి రేట్ ఎంతో తెలియదు కానీ నాకు తెప్పించారు. మీషోలో పెట్టి ఆర్డర్ ఇచ్చి తెప్పించారండి. అగో అదంతా మెత్తగా అయిపోద్ది. మనం మట్టి పైన మట్టి పోసాం కదా, మట్టి పోసి నీళ్ళు వేస్తుంటే ఇంకా అడుగున అది కూడా మెత్తగా అయిపోద్ది. బలం, చెట్టుకు బలం కూడా ఉంటుంది కదా, పురుగు కూడా పడదు, చేదు కదా వేపాకంటే. అదిగో అది కనకాంబరాల మొక్క. అది కనకాంబరాల మొక్కలు చాలా ఉన్నాయండి. వీళ్ళు మా చెట్ల కింద అటు ఇటు తవ్వుతూ ఉండేసరికి కొన్ని చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు తొక్కేశారు, పాడైపోయినాయి తవ్వేసరికి. కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి, చాలా విత్తనాలు పడి మొలిసి ఉన్నాయి. అది అలాగా ఇంకా చెట్లు మొత్తం అలాగే నాటేస్తాము.
అదిగో చూడండి, మొత్తం నాటేసామండి. నాటి ఇలా నీళ్ళు పోసుకుంటుంటే ప్రతిరోజు మొలుస్తాయి, బాగా పెద్దవి అయిపోతాయండి. చాలా నాటామండి మొక్కలు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.